హాయ్ మామ, welcome to my new video. ఈరోజు క్లాక్ టవర్లో దిగుతున్నాను. ఎవరు దిగలేనట్టు కనిపిస్తున్నారు మామ. దిగదగ్గని డబుల్ లీటర్ దొరికింది. ఆ ఎదర ఎవడో దిగినట్టు అనిపించింది. ఒకసారి వెళ్దాం ఎదరికి. మామ ఇక్కడ ఉన్నాడు వీడు. వీడి దగ్గరికి వెళ్ళి డబుల్ లీటర్ ఒక్కడిద్దాం. మా ఫుల్ డ్యామేజ్ మామ వీడు. ఇంకొక బుల్లెట్ అయితే అయిపోతాడు. ఇంకొక బుల్లెట్ అయితే అయిపోతాడు మామ. అయిపోయాడు. కింద ఒకడికి పరిగెట్టాడు మామ. ఇది ఫుల్ డ్యామేజ్ ఇది. అమ్మ ట్రాగను అయ్యో కొద్దిగా ఉంటే చచ్చిపోతుంది మామ. ఇటు బయటకు వస్తాడు. బయటకు వస్తే అడ్డు అయిపోయాడు మామ. అయిపోయాడు. రెండు కిల్లు. ఆ పైన ఇంటి పై నుంచి ఎవడో అందా కొట్టాడు మామ. సరే రే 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 మాకు కొద్దిగా ఉంటే చచ్చిపోతుంది మామ. అదమ్మ క్యాంపు కానీ పైనుండి కంగారు పడకు, పైకి వస్తున్నాను ఉండు. ఒకసారి అడ్డు బయటకి అడిపోయింది. అడ్డు అడిగింది మామ వాడికి. బాటుగా పైనుంచి కొడతావా? ఇక్కడ లూట్ చేస్తుంటే వీడు ఎవడో ఫైరింగ్ చేస్తున్నావు మామ. చూడు ఎలా వస్తున్నాడు. వీడమ్మ గిన్నె వేస్తున్నాడు. సరే అంత కొట్టాను కదరా, ఇంకా పర్లేదేంటి? వీడిగా ఇదిగో పడింది, డ్యామేజ్ పడింది, పడిపోయింది. ఓకే హెడ్ షాట్ మామ. నన్ను కొడతావు నువ్వు, గ్రానైట్ వేస్తావు నాకు. అటు చూడు మామ, గుడ్డు మంకల్లా ఎలా వస్తున్నారు. అడుగు ఒక గడ్డ వెనకాల నుంచి ఎవడో కొట్టాడు ఇందాక. వీడికో హెడ్ షాట్ అయిపోయింది మామ. ఇంకా పైన చూడండి క్యాంపర్ ఏమో క్యాంప్ వేస్తా పైన. ఇంకొకడే ఉన్నాడు మామ, లాస్ట్ ఎనిమి. ఆయన కొట్టయితే పోయామందే. అది ఇంటి వెనకాల తిరుగుతున్నాడు. నేను ఆల్రెడీ ఒక అరగంట నుంచి కొడుతున్నా మామ. నిన్ను ఎంత కొట్టినా సత్తలేదు. ఇది ఫుల్ డ్యామేజ్ వచ్చినా సరే అయినా పడతలేదు. రష్కి వెళ్దాం. అరే కొట్టేశాడు రా.
వాడు దరిద్ర దేవత మంచి స్నేహితులు. అతని.